హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. బీరకాయ తొక్కలతో దోశలు వేయడం ఎలాగో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. బీరకాయల్ని నీట్గా కడిగి పెట్టుకొని దానిపైన ఉన్న సన్న పొట్టుని బీరకాయ తొక్క చెక్కే దాంతో నీట్గా తీసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా సన్న తొక్కని మాత్రమే సపరేట్గా మనం తీసుకుంటున్నాం. దీని అంతటిని కూడా ఇలా తీసి ఓ పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాని మీద కొంచెం మందపాటి తొక్కు ఉంటుంది కదా, దాన్ని వేరేగా నేను చూపిస్తున్న విధంగా కొంచెం కండతో మొత్తం బీరకాయ అంతా కూడా ఇలా చెక్కి మనం పక్కన పెట్టుకోవాలండి. నేను మీకు అన్నీ కూడా చెక్కి చూపిస్తున్నాను. చూసారా, దేనికది సపరేట్గా ఉందండి. వేస్ట్ తొక్కు అంతా పక్కన పడేసి బాగా కండున్న తొక్కుని అలాగే కొన్ని బీరకాయ ముక్కల్ని కూడా తీసుకోవాలండి. చూసారా, తీసుకొని వాటికి సరిపడా బియ్యం కూడా కావాలి కాబట్టి ఈ రైసు నేను చిన్న టీ గ్లాస్తో మూడు గ్లాసులు అయితే సరిపోతుందని మూడు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. మరి ఒక పక్కన పెట్టుకొని దాన్ని చక్కగా ఒకసారి మనం వాటిని కడిగి మరీ పెట్టుకోవాలండి. రెండు మూడు సార్లు కడిగి మనం పెట్టుకున్నామంటే మళ్ళీ మనం పిండి రుబ్బేటప్పుడు కడగాల్సిన అవసరం ఉండదు. చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను కడిగి తెచ్చిపెట్టాను. దీనిలో మనం పక్కన పెట్టుకున్న బీరకాయ పొట్టు అలాగే ముక్కల్ని కూడా వేసి ఒక నాలుగైదు గంటల పాటు నాననివ్వాలండి. చూసారుగా, ఇలా అన్నీ కూడా కలిపేసి మరి ఒక పక్కన పెట్టి పెడుతున్నాను. ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత దీన్ని మనం తిరిగి చూడొచ్చు. ఇలా నానిన తర్వాత మనం కొన్ని పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా వేసుకొని ఈ బీరకాయ పొట్టుని కూడా వేయాలి. మినపప్పు ఇందాలు చెప్పడం మర్చిపోయానండి, ఒక స్పూన్ వేసుకుంటే మెత్తగా వస్తాయి. ఇలా అన్నీ కలిపి ఇందులో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, మిక్సీ చేసి పెట్టాను. ఇలా దోశ పిండిలాగా తయారు చేసుకొని మనం ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనం పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఇలా ఆనియన్ రుద్దితే దోశ చాలా బాగా వస్తుందండి. దోశ బాగా రావాలనేసి ఆల్రెడీ ఆనియన్ రుద్ది మరి మీకు చూపించాను. చిన్నగా ఒక అందమైన మంచి దోశ కూడా వేసానండి. చూడండి, దోశలు చిన్నవో పెద్దవి మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. కొంచెం నూనె తగిలిస్తే కొద్దిగా ఎక్కువే పడుతుందండి దీనికి, ఎందుకంటే రుచిగా కావాలనుకుంటే నూనె ఎక్కువగా వేసుకోవాల్సిందే, తప్పదు మరి. కావలసిన వాళ్ళు ఎగ్ కూడా వాడుకోవచ్చండి. దోశ చక్కగా బ్రౌనిష్ వచ్చేలాగా కాలనివ్వాలి రెండు వైపులా, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే టేస్టే కాదండి, మంచి బలం కూడా. పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా తినొచ్చండి. మా వారికి చట్నీతో చేసి పెట్టాను, తింటున్నారు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.